సార్, ఈ కాంగ్రెస్ 100 రోజుల పాలన ఏమంటారు సార్? 100 రోజుల పాలన, కాంగ్రెస్ 100 రోజుల పాలన గురించి ఏం చెప్తారు?
ఏంటన్నా ఇది కమెంట్ చేయడానికి రాలేదు సార్. ఇప్పుడు వచ్చింది క్వశ్చన్ ఏంటంటే, నేను ఘర్ వాపసి చేయలేకపోతున్నాను. It is not on any opportunism. Age is up, age is running out. I think I was somewhere call the day off, is it not? So I think this is the time. ఎందుకంటే వాళ్ళు ఒక కష్టం, ఇక్కడ కష్టం, నేనే దూరం ఉంటాను, నేనే పెద్దగా చేసేది లేదు.
నిన్న కేసీఆర్ ఏమన్నాడు సార్?
సీక్రెట్ చెప్పుకుంటారు సార్. చెప్పండి.
సార్, ఇందాక కేటీఆర్ మీటింగ్ లో keshavrao గారికి పదవులు ఇచ్చారు, పక్కన కూర్చోబెడుతూ వాళ్ళ కూతురుకు కూడా ఇచ్చారు, అది పెద్ద తప్పు కేసీఆర్ చేసిందని చెప్పి కేటీఆర్ ముందే మాట్లాడినా దాన్ని ఎట్లా?
వ్యక్తం చేసిందని.
కేసీఆర్ ఇచ్చింది నాకు రాజ్యసభ మెంబర్షిప్. మొదటిసారి ఇచ్చినప్పుడు కాంగ్రెస్ సపోర్ట్ చేస్తేనే గెలిచిన. మీరు ఇక్కడ జర్నలిస్ట్ ఉన్నారు. సెకండ్ ఓటు కాంగ్రెస్ ఇస్తేనే నాకు వచ్చింది. కేసీఆర్ టీఆర్ఎస్ రాలేదు. సెకండ్ ఓటు కాంగ్రెస్ వచ్చింది. సెకండ్ టైం నాకు ఇచ్చిండు. నాకు ఇచ్చింది రాజ్యసభ మెంబర్. ఆ మాట అంటే నిజంగానే చూస్తే నాకు BRS, KCR, KTR they have done good, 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 good. I can't find. But since you have asked such question, if that is asked by KTR, I would like to tell him he has given nothing at all. Tuppence. What is that I have not seen? None of them his father has not seen. That post I have seen. I have been in charge of 4 states. I made 4 chief ministers, including Pranab Mukherjee state. కాబట్టి ఏంటంటే అంతగా చెప్పుకోవడం క్రిటిసిజం వద్దు అంటుండే. అందుగురించే మనం ఒక లెవెల్ మెయింటైన్ చేసుకొని మాట్లాడుకుంటే బాగుంటుంది.
సార్, మీ కూతురు రాజకీయ భవిష్యత్తు గురించి మన కాంగ్రెస్ హామీ ఇచ్చిందా సార్?
ఏమి నేను నా కూతురు మీకు తెలియదు, మీరే నా క్వశ్చన్ అడిగిండ్రు అందరు. నేను ఫస్ట్.